నమస్తే, నేను Dr Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈ రోజు మనము ఒక పేషెంట్ క్లినిక్ వచ్చిన దాని గురించి మాట్లాడుతున్నాను. ఒక 15 ఇయర్స్ చిన్న పాప మన క్లినిక్ వచ్చింది. అరౌండ్ the neck, మళ్ళీ అండర్ ఆర్మ్స్ డార్క్ కలర్ మనకు డిస్కలరేషన్ అవుతుంది. బ్లడ్ రిపోర్ట్స్ అన్ని నార్మల్ ఉంది. ఇది ఏమైంది అనుకుంటూ వచ్చారు. బేసికలీ మనం దీన్ని అకాంథోసిస్ నైగ్రన్స్ అని చెప్తాము. అంటే ఎక్కువ బ్లాకిష్ డిస్కలరేషన్ మనకు నెక్ పార్ట్ లో కనిపిస్తుంది, అండర్ ఆర్మ్స్ లో కనిపిస్తూ ఉంటది. సో దీనికి మెయిన్ రీజన్ అంటే మనకు ఎక్కువ లావు ఉండడం, అంటే ఒబేసిటీ. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకు హార్మోనల్ చేంజెస్. సో మనకు టీనేజ్ లో ఎప్పుడైతే హార్మోనల్ చేంజెస్ ఎక్కువ అవుతుంది, మనకు ఫిజికల్ ఎక్సర్సైజ్ చాలా ల్యాక్ ఆఫ్ ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఉంటుంది, అప్పుడు మనకు ఈ బ్లాకిష్ డిస్కలరేషన్ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. సో ఒక్కొక్కరు ఏమవుతుందంటే భయపడి మనకు ఏమైంది, ఎందుకు ఇట్లా అవుతుంది అనుకుంటూ చాలా కంగారు అయిపోతారు. బ్లడ్ టెస్ట్ చేపిస్తారు, చాలా డాక్టర్స్ దగ్గర తిరిగి తిరిగి వస్తారనమాట. సో దీంట్లో మనకు మెడిసిన్స్ మనకు 60% ఉన్నాయంటే మన ఓన్ ఎఫర్ట్స్ అనేది కూడా కొంచెం డయట్ మేనేజ్మెంట్ చేసి మన వెయిట్ అనేది కంట్రోల్ చేసుకుంటూ వస్తే నిదానంగా తగ్గుతుంది. సో ఇలాంటి ప్రాసెస్ అనేది ఒక రోజులో మీకు డార్క్ ఈ అకాంథసిస్ నైగ్రోసిన్స్ బ్లాక్ నెక్ అనేది రాదు మీకు. సో స్లో ప్రాసెస్ లో ఉంటది కాబట్టి మీరు అది డిక్రీజ్ అవ్వడం కూడా కొన్ని టైం పడుతుంది, నిదానంగా నిదానంగా తగ్గుతుంది. ఓపిక బట్టి మీరు మీ సూట్ అయినంత జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం మెడిసిన్స్ ఇచ్చాక మీరు మనం చెప్పిన కొన్ని డయట్ ఫుడ్ వాడుతూ రెగ్యులర్ ఎక్సర్సైజెస్, యోగా, మెడిటేషన్ చేస్తూ మంచిగా ఉన్నారంటే ఖచ్చితంగా మీకు ఈ డార్క్ నెక్ అనేది ఏముంటుంది, అకాంథసిస్ నైగ్రోసిన్స్ అనేది మంచిగా కంట్రోల్ అయ్యి మీ నెక్ని నార్మల్ కలర్కి మనము తీసుకొని రావచ్చు. Thank you.